ఆయన మొర ఆలకించు దేవుడు అక్కడ ఆగిపోలేదు. ఏం చేస్తున్నాడంటే నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును. హల్లెలూయా. నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఏ జిగటగల దొంగ ఊబిలో ఉన్నావో, నువ్వు ప్రార్థన చేస్తే ఆయన మనకిస్తున్న వాగ్దానం ఏమిటి అంటే, ఆ జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన లేవనెత్తి మన అడుగులను బండ మీద స్థిరపరిచే దేవుడు. హల్లెలూయా. ఒకవేళ లేవనెత్తి అదే జిగట ఊబి దగ్గర మనం నిలబెట్టి ఆయన వదిలేస్తే మరలా ఊబిలోనికి మనం, ఇప్పుడు మీకు అర్థం అవటానికి చెప్తాను. ఒక వ్యక్తిని గుంటలో జారిపోయాడండి, ఆయన తీసాం, ఆయన రక్షించండి, హెల్ప్ మీ హెల్ప్ మీ అంటే ఆయన లాగాం. అక్కడే ఆయన వదిలేస్తే ఏమవుతాడు? మరలా జారిపోతాడు. సమస్త జ్ఞాని అయిన దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని మన ప్రార్థన ఆలకించు మన దేవుడు ఆ జిగట గల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి మన పైకి తీసి మన అడుగులను బండ మీద స్థిరపరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రార్థన ఆలకించువాడు.